అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయ దీని హల్వా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ బూడిద గుమ్మడికాయతో మనం ఎప్పుడు వడియాలు పెట్టుకుంటూ ఉంటాం, కానీ హల్వా కూడా చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ బూడిద గుమ్మడికాయని పై భాగం అంతా కడిగేసి శుభ్రంగా ఇట్లా కల్ కట్ చేసుకొని లోపల దాని గింజ గుజ్జు భాగం తీసేసి చెక్కు తీసేసుకొని ముక్కలుగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి కూర ఉంటుంది కదండి, దాంతో దాన్ని తురుముకోవాలి. ఈ గుమ్మడికాయలో ఎక్కువ నీరే ఉంటుంది, నీరు శాతం ఎక్కువగా ఉండే కాయ కాబట్టి తురుముతుంటేనే బాగా నీరు వచ్చేస్తుంది. ఈ తురిమిన తర్వాత ఈ తురిమిన దాన్ని వడబుట్టలో వేసేసుకొని ఆ ఎక్సెస్ వాటర్ ఏదైతే ఎక్కువ నీరు ఉన్నాయో ఆ నీరంతా దిగిపోయేటట్టు దాంట్లో జాలీలో వేసేసుకోవాలి. దీంట్లో అంతా ఎక్కువ నీరు ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే హెల్త్కు చాలా మంచిది అని ఈ మధ్య గుమ్మడికాయ జ్యూస్, బూడిద గుమ్మడికాయ జ్యూస్ బాగా తాగుతున్నారు. బరువు తగ్గే వాళ్ళని, లేకపోతే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయని. ఇది మంచి పోషకాలు గలది ఈ గుమ్మడికాయ. కాకపోతే దీన్ని మనం ఎక్కువగా వడియాలు మాత్రమే పెట్టుకుంటూ ఉంటాము. అది ఇలా హల్వా చేస్తే చాలా బాగుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఇది. ఈ గు గుజ్జునంతా ఒక స్ట్రైనర్లో వేసాం కాబట్టి దానిలో ఉన్న నీరంతా దిగిపోతుంది. కాకపోతే దాన్ని బాగా డ్రైగా పిండాల్సిన అవసరం అయితే లేదు, దాంట్లో నుండి నీళ్లు దిగిపోతే సరిపోతుంది. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో కింద, ఇంకా నీళ్లు కారుతూనే ఉన్నాయి. అంతా ఎక్కువ నీరే ఉంటుంది. ఎన్ని నెలలైనా ఈ కాయలో చాలా నెలలైంది ఈ కాయ తెంపి పెట్టి, అంటే మా ఇంట్లోనే ఒక పది కాయల వరకు వచ్చాయి సపోటా చెట్టుకి ఆ తీగ పాకడం వల్ల. దాంట్లో ఐదారు కాయలతో వడియాలు చేసేసుకున్నాము ఎండాకాలంలో. మూడు నాలుగు నెలలు అయిపోయింది ఈ కాయ తెంపి కూడా. దీంతో స్వీట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు కట్ చేశాను. ఈ తురుము చక్కగా నీరు దిగిపోయే వరకు పెట్టేసి దీనికి కావాల్సినవి, ఇది ఎంత తురుము ఒక బౌల్ నిండా అయిందనుకోండి, దానికి కరెక్ట్గా బెల్లం కూడా బెల్లం పొడి దంచుకున్నది ఒక కరెక్ట్గా ఆ గిన్నె నిండా తీసుకొని, కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు, కొంచెం ఫ్లేవర్ కోసం యాలకులు, కొంచెం నెయ్యి అవసరం పడుతుంది దీనికి కావాల్సిందే. దాని ఇది నీరు గల్లది కాబట్టి నీరంతా పోయి చప్పగా ఉంటుంది కాబట్టి దీనికి స్వీట్ కొంచెం ఎక్కువ పడితేనే ఆ టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఆ ఎంత గిన్నె నిండా తురుము ఉందో దానికి కరెక్ట్గా బెల్లం కూడా అంతే తీసుకోవాలి. తర్వాత దీన్ని ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి నెయ్యి నేను చేసిందండి, ఇప్పుడే చేశాను నెయ్యి కూడా చక్కగా నూక నూకగా భలే ఉంది. అంటే హోమ్ మేడ్ మనం ఇంట్లో వెన్న తీసి నెయ్యి చేసుకుంటే ఆ నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యిలో మనము జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాం కదా, అవి కొంచెం దోరగా వేయించి ఫస్ట్ వేయించుకోవాలి. అవి త్వరగా వేగిపోతాయి కాబట్టి కొంచెం నేను ఫ్లేమ్ సిమ్ మీదే పెట్టాను. కాబట్టి ఈ నెయ్యిలో జీడిపప్పు అలాగే కిస్మిస్ రెండు వేయించుకోవాలి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఈ హల్వా చేయడం కూడా చాలా ఈజీ. అంటే బెల్లము ఇది తప్ప ఇంకా మనం పాకం లాంటిది అట్లా చేయాల్సింది ఏమీ లేదు. ముందుగా వీటిని తీసుకొని పక్కన పెట్టుకుంటే ఈ తురుమును కూడా నెయ్యిలో కొంచెం వేయించుకొని బెల్లంతో హల్వా చేయడమే. చాలా సింపుల్ మెథడ్ అండి. ఏమి దీనికి ఎక్కువ తక్కువ పడ్డాయి అన్నది కూడా ఏముండదు. తీపి మనం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో మాత్రం చప్పదనం ఉంటుంది కాబట్టి దాంట్లో ఏమి టేస్ట్ లేకుండా ఉంటుంది కాబట్టి గుమ్మడికాయ నీరు కూడా వెళ్ళిపోతుంది కాబట్టి చప్పగా ఉంటుంది. అందుకని కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. షుగర్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే చక్కెర కంటే ఇది బెల్లం కొంచెం మంచిది కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నాను. అదే చక్కెరతో చేస్తే ఇది వైట్గా ఉంది కదా, అది కూడా ఇంకా కలర్తో వైట్గా వస్తుంది. ఇది కొంచెం నెయ్యిలో ఒక ఐదు నిమిషాలు కొంచెం వేగి నెయ్యి దానికి బాగా పట్టి మంచి ఫ్లేవర్ వచ్చేటట్టు దాన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని కొంచెం సేపు వేగనీయాలి నెయ్యిలోనే. దీన్ని పూర్తిగా పిండింది కాదు, కొంచెం నీరు శాతం ఉంది దీంట్లో. ఇప్పుడు దీనికి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం వేయంగానే బెల్లం కలర్ కూడా దానికి మంచిగా వస్తుంది కాబట్టి ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ వేడి మీద కొంచెం బెల్లం వేస్తే దీంట్లో ఉన్న కొంచెం నీరుతో ఆ బెల్లం కూడా కరిగి ఈ బెల్లంలో అది ఉడుకుతుంది. బెల్ స్వీట్ అన్నది మీరు మీకు ఎక్కువ తక్కువ అన్నది చూసి కొంచెం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా ఇదే కొలత అని కాదు, కాకపోతే ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకుంటే అక్కడ వరకు కరెక్ట్గా తీపి సరిపోతుంది. ఇప్పుడు కరగడం మొదలైంది. దీన్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఈ బెల్లంలో ఈ గుజ్జు మంచిగా ఉడుకుతుంది తురుమంతా. కాబట్టి దీనికి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది మంచి మంచి పోషకాల గల గుమ్మడికాయ కాబట్టి దీంతో కూరలు కూడా చేసుకుంటారు కొంతమంది, అవి కూడా బాగుంటాయి. కొంచెం స్వీట్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. అందులో కలర్ఫుల్గా ఉంటే వాళ్ళకి ఇష్టం కదా. డ్రై ఫ్రూట్స్ కలర్స్ వేసి దగ్గర పడిందండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను ఫ్లేవర్ కోసము. ఆ గుమ్మడికాయలో అంటే బాగా ఘాటైన వాసనని కాదు కాదు కానీ ఒకలాంటి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. కాకపోతే పచ్చి రసమే మనము జ్యూస్ దాంట్లో తాగుతాం కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే కొంచెం ఇలాచీ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. పిల్లలకి ఇస్తే చాలా స్వీట్ కాబట్టి ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను, టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. ఎప్పుడైనా మనం గుమ్మడికాయ ఇంట్లో తెచ్చుకున్నప్పుడు ఇలా స్వీట్ చేసుకొని పిల్లలకు కూడా పెడితే, ఇలా నీరు పోయకుండా చేసింది కాబట్టి మనము బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా పాడవదు. ఇలా మెత్తగా మరీ దగ్గరకు వచ్చి గట్టి పడకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేటట్టు చేయాలి. చూడండి ఎంత బాగుందో మెత్తగా. డ్రై ఫ్రూట్స్ మరిన్ని నాకు డ్రై ఫ్రూట్స్ వేయడం బాగా ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను. ఇలా మీరు కూడా చేసుకుంటారని, మీకు ఈ డిష్ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.